జూన్ 30న రష్యాలోని సైబీరియా స్టోని తగుస్కా నది సమీపంలో అతిపెద్ద గ్రహశకలం ఢీకొట్టడంతో సుమారు 2072 చదరపు కిలోమీటర్ల విస్తరణలో అటవీ ప్రాంతం నాశనమైంది. అందుకే జూన్ 30న అంతర్జాతీయ గ్రహశకల దినోత్సవంగా జరుపుతున్నారు. ప్రస్తుతం కూడా ఉల్కలు ఏ క్షణంలోనైనా భూమిని ఢీకొట్టే ప్రమాదం ఉందని నార్వే శాస్త్రవేత్త ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. అలాంటి ఉల్కాపాతం సంభవిస్తే నగరాలకు నగరాలే భస్మపటం అవుతాయని తెలిపారు. రేపు నాసా వేదికగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్లానెటరీ డిఫెన్స్ కోఆర్డినేషన్ ఆఫీస్ నుంచి ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. గ్రహశకలాలకు ఓ దినోత్సవం ఉండటం అనేది విద్యార్థులకు బాగా నచ్చే అంశం. ప్రతి సంవత్సరం జూన్ 30న అంతర్జాతీయ గ్రహశకల దినోత్సవం జరుపుతారు. దీని వెనుక రష్యా సైబీరియాలో జరిగిన తుంగస్కా ఘటన ప్రధానంగా ఉంది. ఈ రోజున విద్యార్థులు ప్రజల్లో గ్రహశకలాలపై అవగాహన కలిగించేందుకు చాలా కార్యక్రమాలను ప్రపంచ దేశాలు నిర్వహిస్తాయి.